అనగనగా ఒకప్పుడు బుద్ధుడు, ఆయన ప్రియశిష్యుడు ఆనందుడు కలిసి అడవిలో నడుస్తున్నారు. ఎండ చాలా తీవ్రంగా ఉంది. బుద్ధుడికి బాగా దాహం వేసింది. బుద్ధుడు ఆనందుడితో, ఆనంద, ఇక్కడికి దగ్గరలో ఒక సెలయేరు ఉంది. దాని నుండి నాకు కాస్త మంచినీరు తీసుకురావయ్యా అని చెప్పారు. ఆనందుడు వెంటనే బయలుదేరాడు. సెలయేరు దగ్గరికి వెళ్ళగానే అతడు ఆశ్చర్యపోయాడు. అప్పుడే రెండు ఎడ్ల బండ్లు సెలయేరుని దాటాయి. దాంతో నీళ్లన్నీ బురద బురదగా మారిపోయాయి. నీరు తాగడానికి అస్సలు వీలు లేకుండా ఉండడంతో ఆనందుడు నిరాశగా బుద్ధుడి దగ్గరికి తిరిగి వచ్చాడు. ప్రభు, ఆ నీళ్లు చాలా బురదగా ఉన్నాయి. అవి తాగడానికి అస్సలు బాగాలేవు అని చెప్పాడు. కానీ బుద్ధుడు చిరునవ్వుతో, ఆనంద, నువ్వు మళ్ళీ అదే సెలయేరు దగ్గరికి వెళ్ళు. వేరే నీటి కోసం వెతకవద్దు. అదే నీరు తీసుకురా అని శాంతంగా కోరాడు. బుద్ధుడి మాటను గౌరవించి ఆనందుడు మళ్ళీ వెళ్ళాడు. ఇక్కడ ఒక ఊహించని మలుపు ఉంది. ఆనందుడు తిరిగి సెలయేరు దగ్గరికి చేరుకునేసరికి అతడి కళ్ళు ఆశ్చర్యపోయాయి. బురద, ఆకులు, చెత్త అంతా నెమ్మదిగా అడుక్కు చేరిపోయి నీరు మళ్ళీ స్వచ్ఛంగా, నిర్మలంగా మారిపోయింది. ఆనందుడు ఎంతో సంతోషంగా ఆ మంచినీటిని తీసుకొని బుద్ధుడి దగ్గరికి తిరిగి వచ్చాడు. బుద్ధుడు ఆ నీరు తాగిన తర్వాత ఆనందునితో ఒక అద్భుతమైన విషయాన్ని పంచుకున్నారు. ఆనంద, మన మనసు కూడా సరిగ్గా ఈ సెలయేరు లాంటిదే. మన జీవితంలో వచ్చే కష్టాలు, కోపాలు, ఆందోళనలు మరియు భయాలు ఇవన్నీ ఆ ఎద్దుబండ్లు లాంటివి. అవి మన మనసుని కలిచివేసి బురదగా చేస్తాయి. అలాంటి సమయాల్లో మనం కంగారు పడి సమస్యలను వెంటనే పరిష్కరించాలని ప్రయత్నిస్తే అది సెలయేరు నీటిని మరింత కలపడం లాంటిదే అవుతుంది అని వివరించారు. బురద నీరు శుభ్రం కావాలంటే దానికి కొంత సమయం, ప్రశాంతత ఇవ్వాలి. అప్పుడు బురద అంతా వాటంతట అవే అడుక్కు చేరి నీరు స్వచ్ఛంగా మారుతుంది. అలాగే మన మనసు కూడా కష్టాల వల్ల కలత చెందినప్పుడు మనం దానికి కొంత ప్రశాంతతను ఇవ్వాలి. మన ఆలోచనలను, భావనలను గమనిస్తూ వాటిని అలాగే ప్రవహించనివ్వాలి. అప్పుడు మన మనసు కూడా వాటంతట అదే శాంతంగా, ప్రశాంతంగా మారిపోతుంది అని చెప్పారు. ఈ కథ మనకు నేర్పించే గొప్ప పాఠం ఏంటంటే, జీవితంలో సమస్యలు ఎదురైనప్పుడు మనం వాటిని తక్షణమే పరిష్కరించాలని తొందరపడకుండా కొంత సమయం, శాంతం ఇస్తే మనసు వాటంతట అదే సరైన దారిని చూపిస్తుంది. ఓపికతో వేచి ఉండడం వలన మన జీవితంలో స్పష్టతను, విజయాన్ని పొందగలం. ఈ కథ మీకు నచ్చిందా? ఈ జ్ఞానాన్ని మరింత మందితో పంచుకోవాలనిపిస్తే ఇప్పుడే ఒక లైక్ కొట్టి మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని స్ఫూర్తిదాయకమైన కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్.